వెన్నుపూడి దినోత్సవాన్ని రావులపాలెంలో ఏర్పాటు చేయడం జరిగింది ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఆదేశాలు మాత్రం చేసిన కార్యక్రమం వాస్తవంగా జగన్మోహన్ గారు గారి ఆదేశాలు ఇచ్చారంటే ఇది ఆయనకో నాకో ఉపయోగపడే విషయాన్ని కాదు ఈ రాష్ట్ర ప్రజానీకం ఎవరైతే ఉన్నారో వారు మోసగాడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మరి మీకు అనేక సంక్షేమ ఫలాలు ఇస్తారంటే పాపం వారికి ఉన్నటువంటి ఇతిబాధులు తీర్తాయని వారు అందరూ పాపం ఓట్లు ఇస్తారు ఈ రోజుకి సంవత్సరం కాలం గడుచు గడుస్తుంది ఇప్పటివరకు లోకేష్ గారి యొక్క సంపద సృష్టించాడు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఒక పెన్షన్లు మినహా ఏది అమలు చేయలేదని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి తల్లికి వందనమని ప్రతి పిల్లవాడికి పదిహేను పదిహేను అన్నాడు ఆ రకంగా తల్లికి మరి ఈ రోజున వందనం లేదు కానీ మరి తండ్రికి ఫుల్ బాటి ఇంధనం మాత్రం రేట్లు పెంచి మరి అలాగే రైతాంగం రైతాంగం పాపం అనేక కష్టాలు పడి యాభై ఇరవై బస్తాలు పండిస్తే వారికి మరి సరైన గిట్టుబాటు రాకుండా ధరలతో ఈ ప్రభుత్వం చేతులు కలిపి మరి ఈరోజు రైతుని నక్కెట్టు ముంచారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు అలాగే మరి మూడోదిగా ఏదైతే ఉచిత బస్సు అన్నావు ఉచిత బస్సు ఎక్కడ కూడా అమలు కావాలి అలాగే మరి ఏదైతే తల్లికి ఇంధ్రవే కాకుండా ఇంకా నూట నలభై మూడు హామీలు ఇచ్చావు మరి వెళ్ళి లక్ష అన్నావుకి హామీలు ఇచ్చావు ఏ ఒక్కటి అమలు చేయాలి బలహీన వర్గాలకు సంబంధించిన వారికి యాభై సంవత్సరాలు ఆడితే పెన్షన్ ఇచ్చేస్తాను ఎక్కడన్నా ఒకటి ఇచ్చేవా నిరుద్యోగులకి నిరుద్యోగ గుర్తిస్తానన్నావు మూడు వేలు ఒకటన్నా ఇచ్చేవా ఇరవై లక్షల కోట్లు అప్పు తెచ్చిన ఎక్కడ దాచేమని అలాగే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రశ్నిస్తారనుకున్న పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన మెయిల్ చేస్తున్నారు అని చేత ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఆ రోజు కాపు లేక ఉద్యమం కోసం ముద్ద పద్మనాభం గారు కష్టపడి పనిచేస్తారు పనిచేస్తే మరి జగన్మోహన్ రెండు వేల పదహారులో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఆయన మీద మరి కేసులు పెట్టారు ఆయనతో పాటు అనేక మంది మైకుల మీద కేసులు పెట్టారు అప్పుడు రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మరి ఎవరు కూడా శిక్షింపబడకూడదనే ఉద్దేశంతో మరి కాపుల మీద ఉన్న కేసులు ఆ వేళ జగన్మోడీ గారు ప్రభుత్వం ఎత్తేయడం వల్ల రైల్వే కోర్టులో ఆయనకి మరి కేసు కొట్టేసే కార్యక్రమం రైల్వే కోర్టులో చేశారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాడు నేను చంద్రబాబు గారు సీ పదవి పదిహేను సంవత్సరాలు పట్టుకుంటానని ఆ చేతిని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఈ సందర్భంగా మేము అమలు చేస్తాం మళ్ళీ కాపుల మీద ఉన్న కేసులన్నీ మళ్ళీ ఓపెన్ చేయాలని నిన్న జీవో ఇచ్చాడు జీవో నాకు తెలియదు అంటున్నాడు అంటే జీవోని చిలిగిపోతుంటే మరి మరి నువ్వు కట్టినటువంటి తాత్కాలిక సచివాలయంలో మీ అధికారులు మీరు నిద్రపోతున్నారా అని అడుగుతున్నా జీవో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా లేదా ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇస్తారా అని చేత మళ్ళీ ఈ రోజు ఆ ఎవరో ప్రిన్సిపల్ సెక్రటరీ మీద గెంటే కార్యక్రమం చేస్తున్నాం మరి ఎవరైతే అనుభవం ప్రజలంటే అమాయకులకు కాదు తప్పనిసరిగా నీ కళ్ళబల్లి మాటలకి రాబోయేటువంటి ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పే కార్యక్రమం దగ్గరలోనే ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఇక నియోజకవర్గం నియోజకవర్గంలో ల్యాండ్ శాండ్ మైన్ మూడు పండా సత్యన గారు అలాగే మరి ఏదైతే తండ్రికి ఎందుకు ఉందో బెల్ట్ షాపులు పెట్టి చక్కగా నడుపుతున్నారు జనసేన సీని గారు పండారు సత్యనారాయణ గారు సత్యనారానంద బాబు గారు మీరు ఈ రోజు మా కొత్త నియోజకవర్గంలో లెక్క మాఫియగా ఉన్నారు శాండ్ మాఫియాగా ఉన్నారు మా మాఫియగా ఉన్నారు అలాగే చికెన్ షాపులో లో ఇచ్చి ఒక యాభై వేల రూపాయలు ఇక్కడ వసూలు చేసుకున్నారు అక్కడ రాయల్ లో చికిరికి పది రూపాయలు అక్కడ వస్తువులు చేస్తున్నారు ఇది కోటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలని నిలబెట్టడానికి జగన్మోహన్ గారి నిరుద్య కార్యక్రమాన్ని వెన్నుపోటు దినోత్సవాన్ని ఏర్పాటు చేశాడని సవినయంగా మొదలు మనం చేస్తూ అన్ని స్కీములు ఇచ్చి తీరాలి వేసేస్తారు కదా నాలుగు సంవత్సరాలు ఏమి చేయాలనుకుంటే జగన్మోహన్ గారు ప్రజల పక్షాన పోరాటానికి వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ జగన్మోహన్ గారు కానీ సిద్ధంగా ఉంటారని